అందరికీ నమస్కారం. ఈ నెల ఇరవై ఐదో తారీఖున మనకు అమావాస్య రాబోతుందండి. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ అమావాస్యను జ్యేష్ఠ అమావాస్య అంటారు, అలాగే ఏరువాక అమావాస్య అని కూడా అంటారు. ఈ అమావాస్యకు మనకేంటంటే కొన్ని సంవత్సరాల తర్వాత వస్తుంది కాబట్టి కొంచెం దీన్ని దీనికి చాలా అతేంద్రియ శక్తులు ఎక్కువగా అని చెప్పేసి శాస్త్రాల్లో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇంత శక్తివంతమైనటువంటి రోజున మీరు గుమ్మానికి ఈ ఒక్క చెప్పడం చెప్పేటటువంటి ఈ మూట కట్టడం వలన లక్ష్మీదేవి డబ్బు మూటలతో మీ ఇంటి లోపలికి అడుగు పెడుతుందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ మూట అనేది అంత శక్తివంతమైనది. ఈ మూటలో ఉన్నటువంటి ప్రతి పదార్థం కూడా పవిత్రమైనదనే చెప్పుకోవాలి. మరి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి కొన్ని వస్తువులను, అలాగే మీ అందరికీ కూడా అంటే తెలిసినటువంటి అందుబాటులో అతి తక్కువ ఖర్చులో దొరికేటటువంటి వస్తువులే కాబట్టి ఇవన్నీ కూడా వేసి చక్కగా మీరు గుమ్మానికి ఒక మూటలాగా కట్టుకోవడం వల్ల మీ ఇంటి మీద ఉన్నటువంటి నరదృష్టి, అలాగే మీ ఇంటి లోపల ఉన్నటువంటి సమస్యలు, బయట నుంచి వచ్చేటటువంటి శత్రువుల సమస్యలు, ఇరుగు పొరుగు వారి చూపులు, అలాగే ఇళ్ళ ఎదురు వారి ఏడుపులు, బంధువుల దృష్టి, ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. ఇవన్నీ కూడా తొలగిపోతే మీకు తప్పకుండా బాగా మనశ్శాంతిగా కూడా ఉంటుంది. మీ ఇంటి పరంగా ఉన్నటువంటి చెడు మొత్తం కూడా వెళ్ళిపోతుంది. అదృష్ట ద్వారాలు అనేవి తెరుచుకొని అదే ద్వారం నుండి లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి తప్పకుండా అడుగు పెడుతుందని చెప్పుకోవాలి. ఈ అవకాశం అనేది వస్తుందండి ఖచ్చితంగా. మన మనం అలాంటప్పుడు ఆ అవకాశాన్ని అనేది యూజ్ చేసుకోవాలి. ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది. మీకు చక్కగా అర్థమయ్యేలాగా అయితే ఈరోజు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మనకి ఇరవై ఐదో తారీఖున అమావాస్య కాబట్టి ఈ అమావాస్య ఏంటంటేనండి చాలా శక్తులతో కూడుకొని వస్తుందన్నమాట. కాబట్టి చక్కగా ఈరోజు ఏంటంటే ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని వాకిలి శుభ్రం చేసుకొని, అలాగే గుమ్మం దగ్గర గుమ్మం బయట చక్కగా ముగ్గు వేసుకోవడం. ఎందుకంటే అమావాస్య రోజున ఏది కూడా మనం చేయకూడదు పనులు కొన్ని, వాకిట్లో ముగ్గు వేసుకోకూడదు, ఇల్లు ఊడ్చుకోకూడదు, అలాగే ఇలా అనుకుంటూ ఉంటారు. కానీ ఇది చాలా పొరపాటు. తప్పకుండా మనమైతే ఈ పొరపాటును అసలు చేయకుండా ఇంటి ముందు ముగ్గులు వేసుకోవడం ఇలాంటివన్నీ కూడా చేసుకోవాలండి. ఎందుకంటే అమావాస్య ఎంతో శక్తివంతమైనది, అందరికీ తెలిసినటువంటి విషయమే. అమావాస్య కోసం ఏంటంటే పెద్ద పెద్ద ఋషులు, యోగులు, మునులు, మన పూర్వీకులు ఎదురు చూసే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఎందుకంటే వారికి ఉన్నటువంటి మనకున్నటువంటి ప్రతి కష్టము, సమస్య నుండి అమావాస్య రోజున మనకు తప్పకుండా బయటపడవేయాలని చెప్పి వాళ్ళు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి దీనికి పరిహార శాస్త్రం అనేది చాలా విషయాలను చెప్పింది. అమావాస్య రోజున ఏది చేసినా కూడా మనకు అద్భుతంగా సిద్ధిస్తుంది. దానికి ప్రతిఫలం అనేది కొన్ని క్షణాల్లో వస్తుందన్నమాట. కాబట్టి చక్కగా ఈ రోజున ఏంటంటే మనం ఎలాంటి పరిహారం చేసుకున్నా, ఎలాంటి పూజ చేసుకున్నా కూడా చక్కగా మనకైతే లాభం అనేది ఉంటుందన్నమాట. ఇది కూడా కొన్ని క్షణాల్లోనే వస్తుంది. విడిగా ఎన్ని చేసినప్పటికీ కూడా రిజల్ట్ అనేది మనకు కాస్త అటు ఇటుగా వస్తుంది. కానీ అమావాస్యలో చేస్తే ఏంటంటేనండి తప్పకుండా రిజల్ట్ అనేది వస్తుంది. అమావాస్య రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటారు చాలామంది. ఇక అమావాస్య అంటే మరలా లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. అమావాస్య రోజున లక్ష్మీదేవికి ప్రత్యేకంగా పూజలు కూడా చేసుకుంటూ ఉంటారు. అంటే మనకున్నటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, ఇలా ఇంటి పరంగా కొన్ని దోషాలు, నరదృష్టి, అలాగే ఇలాంటి చెడును అంతటినీ కూడా తీసేసుకోవడానికి ఇది ఒక మంచి సమయంలాగా మనమైతే భావించాలి. ఈ పరిహారం మీరు ఆ రోజు మొత్తంలో ఎప్పుడైనా కానీ చేసుకోవచ్చండి. ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా అంతా కూడా మంచి గడియలే, మంచి సమయమే. ఎందుకంటే సాయంత్రం మనకు సాయం సంధ్యా సమయంలో ఏంటంటే భూలోకాన్ని లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుందని చెప్పేసి అంటూ ఉంటారు. కాబట్టి ఇంకా మీకు వీలు కుదిరితే సాయంకాలం సమయంలో సంధ్యా సమయం దగ్గర నుండి చేసుకునేటటువంటి ప్రయత్నం ఏదైనా కానీ సఫలీకృతం అవుతుంది. కాబట్టి మనకు అద్భుతమైనటువంటి ఫలితం అనేది కొన్ని క్షణాల్లోనే మనం చూడవచ్చు. ఇంటిని వాకిలి శుభ్రం చేసుకోవాలి, ఇంటి బయట ముగ్గు వేసుకోవాలి, అలాగే ఇంటి లోపల కూడా శుభ్రం చేసుకోవాలి. ఇల్లంతా శుభ్రంగా ఊడ్చుకొని ఆ తర్వాత కాస్త నీళ్ళలో రాళ్ల ఉప్పు వేసి ఇల్లంతా కూడా తుడుచుకోవడం, కాస్తంత పసుపు నీటిని చల్లుకోవడం, ఇంట్లో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా తలంటు స్నానాలు చేసుకోవడం, అలాగే పిల్లలు పెద్దలు అందరూ కూడా ఆ రోజు గోళ్ళు కత్తిరించుకోవడం, జుట్టు విరబోసుకోవడం, తిట్టుకోవడం, శాపనార్థాలు పెట్టుకోవడం, ఇంట్లో గొడవలు పెట్టుకోవడాలు ఇలాంటివి అవ్వచ్చండి. ఇలాంటి మాంసాహారాలు వండుకోవడాలు కానివ్వండి, తినడాలు కానివ్వండి, నలుపు రంగు బట్టలు ధరించడం కానీ, లేదా ఏదైనా దూర ప్రయాణాలు చేయడం కానివ్వండి, ఇలాంటివి ఏదైనా వచ్చినప్పుడు బయటకు వెళ్ళి వస్తూ ఉంటుంటారు కదా, అటువంటి పిల్లలు అవ్వచ్చు, లేదంటే మగవాళ్ళు అవ్వచ్చు, వచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కొని రావాలి. ఇలాంటి నియమాలను కూడా తప్పనిసరిగా అయితే ఆచరించాలండి. అలా చేసేసి మీరు స్నానం చేసేసి తర్వాత ఈ పరిహారం అనేది చేసుకోండి. మీరు ఏంటంటే ముందుగా ఒక ఎరుపు రంగు వస్త్రం అనేది తీసుకోవాలండి. ఎరుపు రంగు ఏంటంటే మనకు నరదృష్టిని తీసేయడానికి చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఎరుపు అనేది మనకు చాలా వరకు కూడా ఎరుపు రంగు దోష నివారణకు బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఎరుపు రంగు వస్త్రాన్ని ఒకటి తీసుకోండి. ఒక జాకెట్ ముక్క అవ్వచ్చు, లేదంటే ఒక క్లాత్ లాంటిది ఏదైనా కానీ మీరైతే తీసుకోవచ్చు. అలాగే ఒక చిన్న ఎరుపు రంగు గుడ్డను తీసుకున్న తర్వాత అందులో వచ్చేటటువంటి ఈ యొక్క నల్ల గవ్వలు అంటారు కదా, వాటిని వేసుకోండి. నల్ల గవ్వలు ఏంటంటే నాలుగు తీసుకోండి. నాలుగు దిక్కుల నుండి వచ్చేటటువంటి సమస్యలను తీసేయడానికి, నరదృష్టిని కూడా తొలగించడానికి నలుపు గవ్వలు బాగా ఉపయోగపడతాయి. కాబట్టి లక్ష్మీదేవికి కూడా బాగా ఇష్టం. వీటిని అక్కా చెల్లెలుగా భావిస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి చెడును తీసేయడానికి నల్లగవ్వలు బాగా ఉపయోగపడుతుంది. నాలుగు నల్ల గవ్వలను తీసుకోండి. నాలుగు ఎందుకంటే నాలుగు పక్కల నుండి, అదే చెప్పాం కదా, నాలుగు దిక్కులు ఉంటాయి కదా, నాలుగు దిక్కుల నుండి వచ్చేటటువంటి సమస్యలు తీసేయడానికి ఈ నాలుగు గవ్వలు అనేవి తీసుకుంటాం. కాబట్టి అలా తీసుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేటప్పటికి ఒక స్పూనుడు నవధాన్యాలు కూడా ఉంటాయి కదండి. నవధాన్యాలు తొమ్మిది రకాలు. కాబట్టి నవధాన్యాలు అంటే నవగ్రహాలకు అంకితం చేయబడినవి. కాబట్టి నవధాన్యాలను కూడా కాసిన తీసుకోండి. అవి ఎంతో శక్తివంతమైనవి. మనం ఏదైనా ఇల్లు కట్టేటప్పుడు కూడా వాటిని చేసుకునేటప్పుడు మనం ముందు నవధాన్యాలు చల్లుతూ ఉంటాం. ఎందుకంటే అంత పవిత్రమైనవి. వాటితో చేస్తే మనకు ఉండేటటువంటి చెడంతా కూడా పోయి మనకు మంచి జరిగి నవగ్రహాల యొక్క అనుగ్రహం అనేది కూడా మనకు లభిస్తుందన్నమాట. కాబట్టి నవధాన్యాలు చాలా బాగా ఉపయోగపడతాయి, మనకు మంచిని తెచ్చి పెట్టడానికి బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ఒక స్పూన్ తీసుకోండి. అలాగే ఒక కొబ్బరికాయను కూడా తీసుకోండి. కొబ్బరికాయ ఏంటంటే ఎంతో పవిత్రమైనటువంటి వస్తువు అండి. కొబ్బరి అంటే మనకు కొబ్బరికాయ చెట్లు నుండి లభిస్తుంది కాబట్టి ప్రకృతి యొక్క అనుగ్రహం, దైవం యొక్క అనుగ్రహం పుష్కలంగా అయితే మనకు ఉంటుందన్నమాట. కాబట్టి కొబ్బరికాయ అంటే అందులో ఉన్నటువంటి నీరు కూడా మనకు అమృతం లాంటిదని చెప్పి మనందరం కూడా భావించాలి. ఇక ఏదైనా గుడికి వెళ్ళినా, పూజలు చేసినా ఇంట్లో కూడా మనం కొబ్బరికాయను కొట్టుకుంటూ ఉంటాం కదా. ఎందుకంటే అలా చేయడం వల్ల మనకు మంచిగా భగవంతు యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. కాబట్టి కొబ్బరికాయను కూడా పీచు తీయకుండా ఒకటి తీసుకోండి. తర్వాత వచ్చేటప్పటికి ఒక స్పూను లేదంటే రెండు స్పూను రాళ్ల ఉప్పును తీసుకోండి, లేదంటే ఒక గుప్పెడైనా పర్వాలేదు తీసుకోవచ్చు. ఆ ఉప్పు ఏంటంటే దిష్టిని తీసేయడానికి, ఉప్పు లక్ష్మీదేవి రూపం అని చెప్పేసి అందరికీ తెలిసినటువంటి విషయమే కాబట్టి, సముద్ర గర్భం నుండి పుట్టింది కాబట్టి ఒక ఉప్పు అంటేనే లక్ష్మీదేవి అండి. ఉప్పు ఎంత శక్తివంతమైనదో మనము పెద్ద ప్రత్యేకంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఆర్థిక సమస్యలను, అప్పుల బాధలను తీసేయడానికి, దిష్టిని తీసేయడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. తర్వాత వచ్చేటప్పటికి యాలకులు ఒక ఐదు యాలకులు తీసుకోండి. యాలకులు కూడా ఏంటంటే ఈ యొక్క యాలకులు ఆకుపచ్చ రంగులో ఉండేటటువంటి యాలకులను తీసుకోవాలి. ధనాకర్షణకు యాలకులు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. మనం పూజ చేసేటప్పుడు కూడా ఈ యాలకులు పెట్టుకొని చక్కగా మనమైతే పూజ చేస్తే, లేదంటే మన పర్సులో కానివ్వండి, లేదంటే మగవారైతే జేబులో కానివ్వండి పెట్టుకోవడం వల్ల చాలా చక్కగా బాగుంటుంది, కలిసి వస్తుంది. అలా చేయడం వల్ల ఏంటంటే మనకు ఏదైనా కానీ ధన సమస్యలు ఉంటే తొలగిపోతాయి. యాలకులకు ఈ డబ్బుకు బాగా దగ్గర సంబంధం అయితే ఉంటుంది. కాబట్టి ఆ యాలకులు ఒక ఐదు తీసుకోండి. ఒక చిరికెడు పసుపు, అలాగే కుంకుమ. పసుపు కుంకుమలు మంగళకరమైనవి, అలాగే ఎంతో శుభప్రదమైనటువంటి వస్తువులు అనమాట. కాబట్టి పసుపు కుంకుమ తీసుకోండి. ముత్తైదుకు సంబంధించినటువంటి వస్తువులు మంచిగా ఉంటుంది కాబట్టి ఈ రెండు వస్తువులను కూడా తీసుకోండి. ఇక ఈ పసుపు కుంకుమ రెండు తీసుకున్న తర్వాత మనం తప్పకుండా వీటి ఏంటంటే దోష నివారణకు బాగా ఉపయోగపడతాయి అన్నమాట. అలాగే దిష్టిని తీసివేయడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది ఎరుపు రంగు. కాబట్టి చిటికెడంత పసుపు, అలాగే చిటికెడంత కుంకుమను తీసుకున్న తర్వాత ఆ మూటలో వేసేసేయండి. అలాగే ఇక తర్వాత వచ్చేటప్పటికి ఏంటంటే కాసిన్ని రోజ్ వాటర్ కానివ్వండి, లేదంటే అత్తరు ఉంటుంది కదా, అత్తరు నాలుగైదు చుక్కలైనా కానీ వేయండి. మీకు గులాబీ పుష్పాలు అందుబాటులో ఉంటే రెండు గులాబీ పుష్పాలు రెమ్మలైనా కానీ వలిచి అందులో వేసుకోవచ్చండి. ఇవన్నీ మనకు మంచిగా అంటే మనకు ఉన్నటువంటి దిష్టిని, నరదృష్టిని, మంచి దోషాలను ఇటువంటివన్నీ కూడా తొలగించడానికి ఉపయోగపడతాయి. కాబట్టి లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి వస్తువులు అనమాట. సువాసనాభరితమైనటువంటి వస్తువులు అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం కాబట్టి ఇవన్నీ కూడా సువాసనలు వెదజల్లుతూ ఉంటాయి. ఇక లక్ష్మీదేవి తప్పకుండా మన ఇంట్లో అడుగు పెడుతుంది అనేటటువంటి వస్త్రం శాస్త్రాల్లో చెప్పబడింది. కాబట్టి వస్తువులన్నీ కూడా మీరు ఎరుపు రంగు వస్త్రంలో వేసి చక్కగా ఏంటంటే ఒక మూటలాగా కట్టివేసేయాలన్నమాట. ఇందులో ఉన్నటువంటి ప్రతిదీ కూడా ఏంటంటేనండి ఎంతో శక్తివంతమైనవి, పవిత్రవంతమైనటువంటి వస్తువులు, లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి వస్తువులు, ముఖ్యంగా ధనాకర్షణను బాగా పెంచేటటువంటి వస్తువులు, అలాగే నరదృష్టిని తొలగించేటటువంటి వస్తువులు. కాబట్టి ఈ మూట అనేది చాలా శక్తివంతమైనటువంటి మూట. ఇవన్నీ కూడా కలిపి చక్కగా మీరు ఒక మూటలాగా కట్టేసి ఇంటి బయట ద్వారం దగ్గర మనము ఇది ఈ మూటను కట్టుకోవాలన్నమాట. అలా కట్టిన తర్వాత చక్కగా స్నానం ఆచరించే తప్పకుండా ఈ నియమాలన్నీ కూడా పాటించాలి. ఈ విధంగా ఇంటి ద్వారం ముందు ఇప్పుడు చెప్పినటువంటి ఈ వస్తువులన్నీ కూడా కలిపినటువంటి ఆ గుడ్డను కలిపి ఇంటి ద్వారానికి కట్టివేయాలి. తర్వాత మనము మనం ఉండేటటువంటి నియమాలను అమావాస్య రోజు పాటించవలసినటువంటి నియమాలను కూడా ప్రతి ఒక్కరం కూడా పాటించాలి. సామాన్య మానవులు కూడా ఇదైతే తెచ్చుకునేటటువంటి వస్తువులే కాబట్టి, ఎందుకంటే తెలిసి తెలియనటువంటి దుష్టశక్తుల ప్రభావం వల్ల మన మీద కొన్ని చెడు ప్రయోగాలు చేసిన వారు కూడా ఉంటారు. ఇటువంటి వారు ఇబ్బందులు పడేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కాబట్టి వీటి నుండి బయటపడడానికి మనకు చాలా అద్భుతంగా అయితే ఉపయోగపడుతుందండి. మరి ఈరోజు ఈ వివరణ మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. తిరిగి మరలా మరొక చక్కని వీడియోలో అయితే కలుసుకుందాం. అంతవరకు నమస్కారం అండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి.